పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలో ఒక్కొక్క గ్రామంలో ఖాళీ అవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనవ జలవనరుల శాఖ మంత్రిగా ఉండి కనీసం త్రాగునీటి సమస్య కూడా తీర్చలేదని వాపోతున్న నాయకులు. కోట నెమలిపురి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి భారీగా షాక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్. వెన్న వెంకటారెడ్డి గారి ఆధ్వర్యంలో ఒకేసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. కోట నెమలిపురి గ్రామం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీటీసీ ఉడుమల అంజిరెడ్డి, మాజీ సర్పంచి దేవిరెడ్డి రమణారెడ్డి, మాజీ సర్పంచ్ తిరుమలపల్లి శ్రీరాములు మరియు వీరందరితో పాటు యాభై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి మాజీ మంత్రి వర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వారందరికీ కండవాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు కన్నా లక్ష్మీనారాయణ.